ఏపీలో ఆపరేషన్ బుడమేరు చివరి దశకు చేరింది. గతేడాది విజయవాడని షేక్ చేసిన బుడమేరు కాలువ గండ్లని సీసీ వాల్తో మూసివేస్తోంది. ఈ సీజన్ ప్రారంభంలోనే పనులు పూర్తవుతాయని కీలక ప్రకటన చేశారు మంత్రి నిమ్మల రామానాయుడు.
గత ఏడాది అకస్మాత్తుగా వచ్చిన బుడమేరు వరద విజయవాడను ముంచెత్తింది. బెజవాడ నగరాన్ని అతలాకుతలం చేసింది. ఒక్కసారిగా పోటెత్తిన వరదతో విజయవాడ ప్రజలు వణికిపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే విజయవాడ ప్రజలకు దాదాపు నెల రోజుల పాటు కంటి మీద కునుకు లేకుండా చేసింది. బుడమేరు కాలువకు గండ్లు పడ్డంతోనే విజయవాడను వరద ముంచెత్తిందని గుర్తించిన ఏపీ ప్రభుత్వం దానికి టెంపరీగా ఫుల్ స్టాప్ పెట్టేందుకు కొద్ది నెలల క్రితం శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం దగ్గర బుడమేరు కాలువకు గండ్లు పడిన ప్రాంతంలో సీసీ వాల్ను ఏర్పాటు చేసింది. అత్యవసర పరిస్థితుల్లో నాడు మట్టి రాళ్లతో తాత్కాలికంగా పొడిచిన 3 గండ్లను కలుపుతూ 23 కోట్లతో భారీ కాంక్రీట్ గోడను నిర్మించింది. దాంతోపాటు బుడమేరు గట్టును మరింత పటిష్టం చేసేందుకు వెలగలేరు నుంచి ఇలప్రోలు వరకు 7 కిలోమీటర్ల పొడవున గ్రావెల్ రోడ్డు ఏర్పాటు చేశారు అధికారులు. ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు 57 కిలోమీటర్ల పొడవున బుడమేరు కాలువ పూడికతీత పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే కొల్లేరు నుంచి ఉప్పటేరు మీదుగా బుడమేరు కాలువ ద్వారా వరద నీరు సముద్రంలోకి పోయేలా 9 కోట్ల రూపాయలతో డీసిల్టింగ్ పనులు చేపట్టారు. బుడమేరు గండ్ల దగ్గర చివరి దశకు చేరుకున్న సిమెంట్ వాల్ పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. ఈ సీజన్ మొదలయ్యేలోగా పనులు పూర్తి చేస్తామని తెలిపారు.